Hello everyone, welcome to RFocus Media. ఈరోజు టాపిక్ అదే అల్లు అర్జున్ టాపిక్ అయితే మళ్ళీ చేస్తున్నా. దేనికి చేస్తున్నా అని చెప్పేసి వీడియోలో మనం చూద్దాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు డిస్కషన్ ఏంటంటే, అల్లు అర్జున్కి మళ్ళీ పోలీసులు తెలంగాణ పోలీస్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి అంటే, అల్లు అర్జున్ బెయిల్ మీద ఉండగా ప్రెస్ మీట్ పెట్టినది ఫస్ట్ తప్పు. ఫస్ట్ బెయిల్ ఉండేటప్పుడు మనం బయటకు వచ్చి ఏది కూడా బెయిల్ మీద ఉండేటప్పుడు ఏది కూడా బయటకు వచ్చి ఏదంటే అది మాట్లాడద్దు, ప్రెస్ మీట్లు పెట్టకూడదు అని చెప్పి ఆల్రెడీ రూల్ ఉంది. రేపు పదకొండు గంటలకి రమ్మన్నారు విచారణకి. రేపు పదకొండు గంటలకు అల్లు అర్జున్ ఖచ్చితంగా పోవాల్సిందే. Already Allu Arjun legal team Allu Arjun ఇంటికి చేరుకుంది. వాళ్ళు ఏదైతే లీగల్గా ఎట్లా ఎదుర్కోవాలి, కేసుని ఎట్లా క్లోజ్ చేయాలని చెప్పి అది ఇది చేస్తారు. సెకండ్ వచ్చేసి అల్లు అర్జున్ మళ్ళీ ఈ స్థితికి రావడానికి రీజన్ అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఛానల్కి, ఇంకా మంచి వీడియోలు చేస్తాను. అల్లు అర్జున్ పర్సనల్ టార్గెట్ చేయడం స్టార్ట్ చేసిండు సీఎం రేవంత్ రెడ్డి గారిని. అల్లు అర్జున్ ఏదైతే తప్పు జరిగిందో, ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో, ఇన్సిడెంట్ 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 లాగా చూసి అతను స్పందించాల్సిన విధంగా స్పందించనుంటే ఈరోజు ఈ ప ఈ పరిస్థితి అల్లు అర్జున్కి రాకపోతుండే. అల్లు అర్జున్ సినిమాలో చూపించిన హీరోయిజం రియల్ లైఫ్లో చూపిస్తే రిజల్ట్స్ ఇట్లనే ఉంటాయి. మిగతా హీరోలందరూ ఆ యాటిట్యూడు అవన్నీ చూపించలేక కాదు, అది సినిమా హీరోలు సినిమాలనే అది సినిమాలు యాక్ట్ చేస్తేనే పబ్లిక్ని నచ్చుతుంది, బయట యాక్ట్ చేస్తే నచ్చదు పబ్లిక్ ఎవరికి కూడా. సో అల్లు అర్జున్ కూడా అదే తప్పు చేసిండు. ఇప్పుడు అల్లు అర్జున్ చేసిన తప్పు ఏంటంటే, సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఇమీడియట్లీగా కౌంటర్ లాగా, అంటే నేను ఏదో ఒకటి కౌంటర్ చేసేయాలి అని చెప్పేసి ఆ తనలో ఉన్న ఏదైతే ఉందో ఆ లీగల్ టీం పక్కన పెట్టుకొని ఏం మాట్లాడాలి ఎట్లా మాట్లాడాలని చెప్పి ఒక స్క్రిప్ట్ రాసుకొచ్చి ఇండైరెక్ట్గా కౌంటర్లు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ ఇది? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేసిన పనే పెద్ద తప్పు పని, అది నీకు కూడా తెలుసు. అయినా సరే నువ్వు చేసిన తప్పును ఒప్పుకోకుండా దాన్ని కవర్ చేసుకునే పడుతున్న కష్టాలన్నీ చూస్తుంటే ఇంకా నువ్వు నీ సమస్యలు నువ్వే పెంచుకుంటున్నావు అల్లు అర్జున్ గారు. ఎస్, అల్లు అర్జున్ పెంచుకుంటున్నాడు ఖచ్చితంగా. మీరే చెప్పండి, అల్లు అర్జున్కి పర్మిషన్ లేదు, ఓకేనా? ఆల్రెడీ అందరికీ ఒక సినిమా మీద క్రేజ్ ఉన్నప్పుడు, సినిమా మీద బజ్ ఉన్నప్పుడు హీరో ఆడికి వస్తే ఎట్లా ఎగబడతారనేది హీరోకి తెలుసు. అయినా సరే కూడా పోలీసులకి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా రావడమే కాకుండా సన్ రూఫ్ ఓపెన్ చేసి అందరికీ హాయిలు పెట్టుకుంటా నమస్తలు పెట్టుకుంటూ పోయిండు. ఆ వీడియోలు అన్నీ క్లియర్గా మనకి కనిపిస్తున్నాయి ఆల్రెడీ. ఎక్కడ చూసినా, ఏ సోషల్ మీడియాలో చూసినా అదే. పోలీసులు చెప్పినా సరే కూడా సినిమాలో ఇట్లా ఒక ఒక ప్రాణం పోయింది, ఒక ప్రా ఒక ఇంకో ప్రాణం ప్రాణాపాయ స్థితిలో ఉందని చెప్పినా సరే కూడా సినిమా హాల్లోకైనా బయటకు పోకుండా మళ్ళీ పోయేటప్పుడు అదే అందరికీ నమస్తే పెట్టుకుంటూ దండం పెట్టుకుంటా, ఇది ఖచ్చితంగా అల్లరి చేసింది తప్పు, ఫస్ట్ తప్పు. సెకండ్ తప్పు, అతను వచ్చినట్టు అతను వస్తున్నట్టు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం, పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం. తర్వాత ఇన్సిడెంట్ అయిందని తెలిసి కూడా తను ఏదైతే ఒక హీరో ఏ విధంగా అయితే రెస్పాన్స్ కావాలనో ఆ విధంగా అల్లు అర్జున్ రెస్పాన్స్ కాకపోవడం. సో ఇవన్నీ అల్లు అర్జున్ చేసిన తప్పులే. అల్లు అర్జున్ తప్పు లేదు అని ఎవడనంటే మూతి పలుకుతుంది దానికి, తెలంగాణ ప్రజలు మూతి మీద కొడతారు దానికి. అల్లు అర్జున్ దాన్ని చేసిన దాన్ని తప్పేం లేదంటే. ఇన్సిడెంట్ అయింది నీకు అదే రోజు నైట్ తెలుసు కదా, నెక్స్ట్ డే ఎవరికి చెప్పకుండా నువ్వేం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా హాస్పిటల్ ఉన్న పిల్లగాని దగ్గర పోయి, పిల్లగానికి హెల్త్ బాగలేదు, నేనే పర్సనల్గా చూసిన పిల్లగాన్ని, ఆ పిల్లోనికి ఏదైనా సరే కూడా నాది బాధ్యత, ఆ కుటుంబానికి నేను అండగుండా అని చెప్పేసి నువ్వు ఆ సెకండ్ రోజు కనుక ఒక్క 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 ప్రెస్ మీట్ పెట్టో లేకపోతే ఆడికి పోయి వాళ్ళని ఓదార్చినట్టు చేసినుంటే ఈరోజు ఈ కేసు ఇంత దాకా రాకపోతుండే. కేసు ఇంత దాకా ఎందుకు వచ్చింది? నీ యాటిట్యూడు, నువ్వు స్పందించే విధానం చూసి ఇంత దాకా వచ్చింది కేసు. అది జరిగిన ఇన్సిడెంట్ జరిగిన రెండో రోజు కనుక నువ్వు పోయి ఆ కుటుంబాన్ని కనుక పరామర్శించి నా వల్ల మీకు ఎంత సహాయం చేయలేదు అంత సహాయం తెలియ తెలియ చేయగల చేస్తాను నేను, ఇగో ఇప్పటికైతే ఈ ఇరవై లక్షలు, ఈ ముప్పై లక్షలు, ఈ నలభై లక్షలు తీసుకోండి, మీ బాబును బ్రతికించుకోండి, నేను హాస్పిటల్ టీంతో మాట్లాడతాను, హాస్పిటల్ టీంతో మాట్లాడి మీ మీ ఎంత చేయగలను అంత చేసి ఆ ప్రాణాన్ని కాపాడుతా అని చెప్పి రెండో రోజు కనుక నువ్వు చెప్పినుంటే నీ హీరోయిజం ఆ రేంజ్లో ఉంటుండే, అల్లు అర్జున్ హీరోయిజం ఆ రేంజ్లో ఉంటుండే. అరే అల్లు అర్జున్ సినిమాలనే కాదు బయట కూడా హీరో అని చెప్పి నీ పేరు మూత మోగిపోతుండే, నేషనల్ మీడియా దాకా మూత మోగిపోతుండే. కానీ నువ్వు అదేం చేయకుండా నువ్వు సెలబ్రేషన్ మూడ్ ఉన్నావు తప్ప పోయిన ప్రాణం గురించి ఆలోచించలేదు. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరూ యాక్సెప్ట్ చేయరు, నీ అభిమానులు కూడా యాక్సెప్ట్ చేయరు. ఎవరింట్లో అయినా సరే కూడా ఒక ప్రాణం పోతుందంటే ఎవరు ఊరుకుంటారండి? ప్రాణం పోయింది కావాలని పోకపోయినా సరే కూడా నా కారణంగా పోయింది అన్నప్పుడు దానికి నేను ఏం చేయాలో అది ఇమీడియట్లీ చేసేసేయాలి. అది నువ్వు బయటకు వచ్చి పత్త నీ అసలు అల్లు అర్జున్కి ఉన్న సమస్య ఏంటంటే అతను యాటిట్యూడ్ భయంకరమైన యాటిట్యూడ్ పెరిగిపోయింది ఆయనకి, ఘోరమైన యాటిట్యూడ్ పెరిగిపోయి అతనికి అతను ఏదో ఒక కొత్తగా ఊహించుకుంటున్నంత ఏం నేను ఏం మాట్లాడినా ఏది చేసినా నడుస్తుందని. సినిమా బాగా ఒకప్పుడు ఓపెన్ చెప్పాలంటే నువ్వు ఇప్పుడు ఏదో పాన్ ఇండియా హీరో నేను తురుముని అయిపోయానని చెప్పి అనుకుంటున్నావు అల్లు అర్జున్. ఒకప్పుడు మోహన్ బాబు గారు, బాబు మోహన్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా ఇండస్ట్రీ ఇట్లు ఇట్లు ఇచ్చిన వాళ్ళే. ఇప్పుడు ఎట్లున్నారు? అనుకోకుండా ఒకటి వచ్చింది, హిట్ అయింది, ఓకే. బట్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇన్సిడెంట్ని ఎట్లా పూడ్చాలన్నా, ఎట్లా దాన్ని అడ్రస్ చేయాలన్నా సెన్స్ కూడా లేకుండా మీరు ప్రవర్తిస్తున్న తీరు చూస్తేనే అందరికీ టెన్షన్ అవుతుంది. ఇప్పుడు మీ నా మీ డాడీని పంపి అల్లు అరవింద్ అరవింద్ గారు పోయారు ఆడికి, ఏం చేశారు అల్లు అరవింద్ గారు పోయి? కొంచెం మార్పు ఉంది అన్నట్టు ఏదో అంటే పోవాలి కాబట్టి పోయిండు అంతే. నువ్వు ఇది ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ డేస్ అయిపోయింది. ఇది ఈ ట్వంటీ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత నువ్వు మీరు ఎవరో పట్టించుకోలేదని చెప్పి సీఎం గారు ఆవేదనతోనే తెలంగాణ బిడ్డలకి ఇట్లా అయింది, తెలంగాణ ప్రజలకు విలువ లేకుండా పోయింది, సినిమా హీరోలు పబ్లిక్ని పట్టించుకుంటలేరు అంటే అప్పుడు నువ్వు మళ్ళా మీ డాడీ పోయి చూసి వచ్చిండు. నువ్వు సీఎం గారికి కౌంటర్ ఇచ్చేటంత మాటలు మాట్లాడాల్సిన అవసరం ఈ టైంలో? నువ్వు ప్రెస్ మీట్ పెట్టుకుని ఉంటే అయ్యే పోతుండే. నువ్వు సీఎం గారు అన్నారు, ఆ తర్వాత రోజు ఎప్పుడో పోయి తర్వాత వాళ్ళని కలిసి ఓకే అయింది తప్పేదో జరిగింది, ఆ కుటుంబానికి నేనున్నా అని చెప్పేసి నువ్వు ఒక మాట చెప్తే అయిపోతుండే. లేకపోతే నువ్వు పర్సనల్గా పోయి సీఎం గారిని కలిసి ఇట్లా ఇట్లా అయింది, నా వల్ల ఇట్లా అయింది, నెక్స్ట్ టైం ఎప్పుడు ఇట్లా తప్పుగా ఇటువంటి ఇన్సిడెంట్ జరగదు, నేను నా పర్సనల్ సెక్యూరిటీతోనో లేకపోతే ఏదైనా ఉంటే నెక్స్ట్ మంచి కమ్యూనికేషన్ క్లియర్ కమ్యూనికేషన్తో పోతానని చెప్పి నువ్వు పోయి సీఎం గారికి ఇచ్చినా సరే, సీఎం గారికి ఒక లెటర్ రాసి ఇచ్చినా సరే, లేదా పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక లెటర్ రాసి ఇచ్చినా సరే, ఎవరికన్నా సరే నువ్వు నువ్వు తీ జరిగిన తప్పు వల్ల తప్పు నుంచి ఏం నేర్చుకున్నాము, నెక్స్ట్ ఆ తప్పు జరగకుండా ఏం చేయాలని చెప్పి ఒక చిన్నది కనుక నువ్వు ఆ రోజు నువ్వు నెక్స్ట్ ఇమీడియట్లీ కనుక చేసి ఉంటే ఈరోజు అల్లు అర్జున్కి ఈ పరిస్థితి ఉండకపోతుండే. అల్లు అర్జున్ గారు ఇలాంటి ఇష్యూలా క్లియర్గా ఉంటుండే అసలు. ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్లు, ఈ బెయిల్లు ఇవన్నీ ఏది ఉండకపోతుండే. తప్పు జరిగింది, తప్పు ఒప్పుకొని ఏగో ఆ కుటుంబాన్ని ఆదుకున్నాడు, నెక్స్ట్ టైం ఇట్లా జరగకుండా పోయి ఆల్రెడీ ఇతనే ముందు ఇది చేసుకుంది కాబట్టి అయిపోయింది అంతే. ప్రాణం పోయినా సరే కూడా కేర్లెస్గా బాధ్యత లేకుండా ఉన్నాడు చూడు అల్లు అర్జున్. ఆడ అల్లు అర్జున్ని అతి పెద్ద తప్పు అది. ప్రాణం పోయిన తర్వాత కూడా సినిమా హిట్ అని చెప్పి ఇంట్లో కేకులు కోసుకుంటూ అది భయం చాలా క్షమించరాని నేరం అది. అల్లు అర్జున్ అల్లు అర్జున్ గారికి తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, పర్సనల్గా ఎవరికి అల్లు అర్జున్ మీద ఎవరికి కోపం లేదు. బట్ రీసెంట్ టైంలో అతను ప్రవర్తి ప్రవర్తిస్తున్న తీరు వల్ల అతని మీద అందరికీ అసహ్యం కలుగుతుంది. ప్రెస్ మీట్లోకి వస్తాడు, జరగచ్చు అని అంటాడు. పక్కన లాయర్ చెప్పినంటే నా ప్రమేయం లేకుండా జరగచ్చు అని చెప్పి అంటాడు. నీ ప్రమేయం లేకుండా జరిగింది, బట్ చెప్పిన తర్వాత కూడా నీ ప్రమేయంతో జరిగిందని చెప్పి డిపార్ట్మెంట్ అంటుంది. అక్కడున్న అక్కడున్న ఎవిడెన్సెస్ అట్లున్నాయి. నువ్వు ఫస్ట్ వచ్చినప్పుడు నీ నీ ఇన్వాల్వ్మెంట్ లేదు, అనుకోకుండా వచ్చింది, అయిపోయింది అంతే. చెప్పిన తర్వాత కూడా నువ్వు మళ్ళీ అదే పని చేసుకుని పోయినావు చూడు, ఆడ నీ మెడకు చుట్టుకుంది. అది నువ్వు కవర్ చేద్దామని ఎంత చేసినా సరే కూడా కవర్ చేయలేరు అల్లు అర్జున్ గారు, చేయలేడు అల్లు అర్జున్ కవర్ చేయలేడు. అంతేకాకుండా పర్సనల్గా గవర్నమెంట్ మీద డైలాగ్ వేయడం, ప్రెస్ మీట్లు పెట్టి కౌంటర్లు ఇవ్వడం, కౌంటర్లు ఇచ్చే పరిస్థితులే లేవు. మనం లేనప్పుడు మనం కౌంటర్లు ఇవ్వద్దు. జరుగుతున్న దానికి ఎంత సైలెంట్గా ఉండి సమయం వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడి దాని నుంచి పక్క జరిగిపోవాలి తప్ప దాన్ని ఇంకా భుజాన మోసుకొని పోయేటట్టు ఉంటే అది ఫ్యూచర్లో చాలా కష్టమవుతుంది. రేపు పదకొండు గంటలకి పోలీసులు రమ్మన్నారు కాబట్టి మరి ఏమి ఉంటుందా, ఏం విచారణ చేస్తారా, ఎట్లా చేస్తారని చెప్పేసి చూద్దాం. అల్లు అర్జున్ గారు ఎప్పటికైనా సరే కూడా ఆయన ఇవన్నీ మాట్లాడకుండా తప్పు జరిగింది, ఈ తప్పు మళ్ళీ ఇంకెప్పుడు నా నెక్స్ట్ వచ్చే రోజులలో నా సినిమా నుంచి కానీ నా సైడ్ నుంచి కానీ ఇటువంటిది జరగదు, నేను గవర్నమెంట్ కోఆపరేట్ చేస్తా, ఇటువంటి ప్రాణాలు పోకుండా చూసుకుంటా, గవర్నమెంట్ పెట్టిన ఏదైనా సరే కూడా నేను పాటిస్తానని చెప్పి ఒక్క మాట చెప్పునుంటే ఇవి ఏమి ఉండకపోతుండే. మీరేమంటారు అల్లు అర్జున్ తప్ప రైటా, నేను చెప్పింది కరెక్టా తప్ప కామెంట్లో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.